పచ్చిమిరకాయలు ఒక ఇరవై మిరపకాయలు అనమాట. ఇలాగా ముక్కలు ఇరుసుకోవాలి, పేలుతాయి. ఇలా ఇరుసుకుంటే పేలవు. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు. వేగిపోయే పచ్చిమిరకాయలు దంచేసుకుందాం, తీసేసుకుని చల్లారబెట్టుకుందాం. అలాగే రోట్లో వేసేసుకుని కుందులో దంచేసుకుందాం. అలాగే కొద్దిగా జీలకర్ర, పచ్చి జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా ఉప్పు చూసుకుని తర్వాత వేసుకుందాం. అలాగే కొద్దిగా పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కడిగి పెట్టుకోవాలన్నమాట. కడిగి పెట్టుకుని వేసుకోవాలి పులుపుకి సరిపడా. అయిపోయింది కదా, ఇది బాగా నలిగిపోయింది. ఇలా నలిగినప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ అండి, ఇలాగ పెద్ద ముక్కలు కోసుకుని వేసుకోవాలి. కచ్చపచ్చగా దంచుకోవాలన్నమాట. బాగుంటుంది ఉల్లిపాయ వేసుకుని ఇలా కుమ్ముకుంటే బాగుంటుందండి. పచ్చిమిర్చి వేసుకుని, చింతపండు వేసుకొని, కరివేపాకు వేసుకుని, ఉల్లిపాయ వేసుకుని ఇలా కుమ్ముకుని రోటి పచ్చడి కింద చాలా అంటే చాలా బాగుంటుందండి. నోటికి రొంప చేసినప్పుడు, జలుబు చేసినప్పుడు నోటికి ఏమి తినబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు ఇలా కారం కారంగా, పుల్ల పుల్లగా, ఉప్పు ఉప్పుగా ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నాకైతే ఇది చాలా ఇష్టం అండి. ఎప్పుడన్నా బాగోకపోతే నేను అలానే చేసుకుంటాను. నాకైతే ఇప్పుడు జలుబు చేసిందండి, దానివల్ల ఏం తినాలనిపించట్లేదు, అందుకని నేను ఈ పచ్చడి చేసుకుంటున్నాను అనమాట. సరే చేసుకుంటున్నాను కదా, మీరు కూడా చేసుకుంటారు కదా. ఎవరన్నా ఒకవేళ నోరు బాగోపోతే ఏం తినాలి అని అనిపించే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను చేస్తున్నాను అనమాట. మీకు నచ్చితే మీరు ఎవరైనా చేసుకోవచ్చు. ఉప్పు అయితే ఇంకో కొంచెం పడుద్దండి, చూశాను ఉప్పు సాలలేదు, ఇది వేసుకుందాం. అంతే అండి, అయిపోయింది. తాలింపు పెట్టుకుందామా? వెళ్ళి తాలింపు పెట్టి వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందామండి, కలర్ కోసం బాగుంటుంది. ఎలా ఉందండి, నచ్చిందా? చాలా బాగుంది కదా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. రెండు తాలింపు వేసేసుకుందాం. ఇందాక మనం వేపుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, ఆ నూనెలోనే వేసేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు.
ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న పోపు అనమాట. కొంచెం పచ్చడికి చిన్న పోపు, కొద్దిగా ఇష్టపడితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంగువ చిటుకుడు బాగుంటుందండి వేసుకుంటే పచ్చడిలోకి, పోపులో చాలా బాగుంటుంది అనమాట. అంతే అండి, అయిపోయింది పోపు. పచ్చడి వేసేసుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుని అంతే అండి, అయిపోయింది పచ్చడి. ఇన్స్టెంట్ పచ్చడి, పచ్చిమిర్చి పచ్చిమిర్చితోటి పచ్చడి అన్నమాట రెడీ అయిపోయింది. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పుగా చూస్తున్నారు కదా. నచ్చిందా మీకు? నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకుంటారు కదా. బాగోలేనప్పుడు, నోరు బాగోలేనప్పుడు అయినా, లేదు ఒకవేళ మనం తినాలి అనిపించినప్పుడు రైస్లోకైనా, ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా బాగుంటుందండి. ఇది చాలా బాగుంటుంది. నచ్చింది అనుకుంటున్నాను నేను మీకు ఈ పచ్చడి. చూసారు కదా, అంతా కూడా చేసే విధానం అంతా కూడా నేను మీకు చూపించా. ఇదే అన్నమాట పచ్చడి రెడీ అయిపోయింది. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎవరికన్నా మీ తెలిసిన వారికి పంపించండి. బాయ్ అండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.